నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంబేద్కర్ సెంటర్లో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీలపై నేషనల్ హెరాల్డ్ ఈడీ కేసులు పెట్టినందుకు నిరసనగా భూపాలపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు.
ఈ దేశ స్వతంత్రం కొరకు పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి ఒక స్వతంత్రం తెచ్చిన గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి అయిన తర్వాత నేషనల్ హెరాల్డ్ అనే ఒక పత్రికను స్థాపించి ఆ పత్రిక అకౌంటబుల్గా ఈరోజు జవాబుదారీతనంగా భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాల గురించి ఈరోజు ఆ యొక్క పత్రికలో వస్తున్న సందర్భంలో సుమారు యాభై సంవత్సరాల క్రితం ఆ పత్రిక స్థాపిస్తే అప్పటి ప్రధాని, దాని తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, అనేక మంది ప్రధానమంత్రులు ఈరోజు అయిపోయిన తర్వాత దేవాగౌడ కానుంచి ఈరోజు మరి చాలామంది ప్రధానమంత్రులు అయిపోయిన తర్వాత ఈరోజు ఆ యొక్క నేషనల్ హెరాల్డ్ పత్రికలో అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగిందని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు ఒక ఈ దేశం కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి రాజీవ్ గాంధీ గారి సతీమణి, అదేవిధంగా వారి యొక్క సోనియా గాంధీ మీద ఈడీని ఉపయోగించి ఏవన్గా ఈరోజు కేసు సృష్టీకరించి అధికార అహంకారంతో రాహుల్ గాంధీని ఏటూగా చేసి ఈరోజు భయభ్రాంతులు చేసే విధంగా భారతదేశాన్ని, ప్రజాస్వామ్య విలువలను మంటగలుపుతూ ఈరోజు మోడీ చేసేటువంటి ఏదైతే కేసులు మరి పెడుతున్నారో శ్రీమతి సోనియా గాంధీ మీద, అదేవిధంగా రాహుల్ గాంధీ మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని, ఈరోజు బీజేపీతర పార్టీలను ఎనిమిది రాష్ట్రాల్లో కూలగొట్టడమే కాకుండా ఈడీని, ఐటీని ఉపయోగించి దాడులు చేస్తూ ప్రతిపక్ష గొంతులు నొక్కుతూ ఈరోజు అనేకమైనటువంటి దాడులకు పూల్ప పాల్పడుతున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీసీసీ దేశవ్యాప్తంగా కూడా ఈడీ కార్యాలయాల ముందు కానీ ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు నీ ప్రధానమంత్రి ప పదవి శాశ్వతం కాదు. ఈరోజు హింస ఆత్మకంగా కులాల పేరుతో, మతాల పేరుతో చిచ్చుపెట్టి ఈరోజు పదకొండు సంవత్సరాలు మూడు సార్లు ప్రధాని అయి ఈరోజు ఈ దేశంలో విధ్వంసాన్ని సృష్టి